ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆది శంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో నలభై రెండవ శ్లోకం ఇలా ఉంది. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణస్తోమః ప్రాప్తబలం ఘనేంద్రియచయోద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియదేవ మామకమనో దుర్గే నివాసం కురు. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుణ్ణి, ఓ పరమేశ్వర, నువ్వు నా మనసులో స్థిరంగా నివాసం ఉండు అనే ప్రార్థనను చేసి చూపిస్తున్నారు. దానికోసం పరమేశ్వరుడు దుర్గప్రియుడు కాబట్టి కైలాసప్రియుడు, లేదా కైలాసంలో ఉండేటువంటి రాచ నగరు మీద చాలా ప్రీతి ఉన్నటువంటి వాడు, కుబేరుడి మీద ఉండేటువంటి అనుగ్రహ బుద్ధితో అక్కడే ఉండటానికి అలవాటు పడినవాడు. అలాంటి పరమేశ్వరుడు నా మనసులో కూడా ఉండటానికి నా మనసు కూడా ఒక దుర్గమే అనే భావన చేసుకోవలసిందిగా సూచిస్తున్నారు. ఆ సూచనతో ఈ శ్లోకాన్ని ఇలా చెప్తున్నారు. ఒక దుర్గానికి లేదా ఒక కోటకి ఉండవలసినటువంటి లక్షణాలు ఏముండాలి అంటే, కోట అనేది బాగా సేఫ్గా ఉండాలి అని అనుకుంటే దాన్ని ఒక కొండ చివర కట్టుకోవచ్చు, పర్వత శిఖరం మీద కట్టుకోవచ్చు. కట్టుకున్నా సరే దాని చుట్టూ అగడత, పరిఖ అని అంటారు, దాన్ని ఏర్పరచవచ్చు. ఆ అగడత చక్కగా లోతుగా ఉండేటట్టు చూసుకోవచ్చు. ఆ అగడతలో నీరు ఉండేటట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. కోట గోడలు బలంగా ఉండేటట్లు చూసుకుని తీరాలి. అలాగే లోపల ఉండేటువంటి వారందరూ మంచివారు, లోపల ఉండేటువంటి వారందరూ కూడా కోట రక్షణకు బాగా మనసు ఉన్నటువంటి వారు, కోట రక్షణ చేసుకోవాలి అనే అభిప్రాయం ఉన్నటువంటి వారు అయి ఉండాలి. అలాగే లోపల ఉండేటువంటి బలం, లోపల ఉండేటువంటి బలగం మంచి బలం ఉండేటువంటి బలగమై ఉండాలి. అదేవిధంగా కోటకి ద్వారాలు చక్కగా ఉండాలి. ఒక కోటకి ఎన్నెన్ని ద్వారాలు ఉండాలి అని నీతిశాస్త్రం చెబుతోందో, ఏ ఏ ద్వారాలు బయట వాళ్ళని లోపలికి రానివ్వటానికి వీలుగా ఉంచాలి, ఏ ఏ ద్వారాలను రహస్యంగా కోట నుంచి బయటికి వెళ్ళటానికి వాడుకోవాలి, వాటిని ఎలా ఏర్పాటు చేయాలి, ఎలా రక్షించాలి, ఎలా రక్షణ ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని నీతిశాస్త్రం ఎలా బోధిస్తోందో ఆ విధంగా ద్వారాలు ఉండాలి.
కోట లోపల అన్ని రకాల సామగ్రులు సమృద్ధిగా ఉండాలి. తినటానికి తిండి ఉండాలి, తాగటానికి నీరుండాలి, లోపల చదువుకునే వాళ్ళు ఉండాలి, చదువుకున్న వాళ్ళు ఉండాలి, కళలు ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. విద్యా వస్తు సమృద్ధి అనేది లోపల ఉండాలి. ఇలా అఖిల సామగ్రి ఉన్నప్పుడు ఆ కోట నివాసయోగ్యంగా ఉంటుంది. అలాంటి కోటలో ఎవరైనా ఉండదలుచుకుంటారు. అలాంటి కోటలో ఒక రాజుగారు కూడా స్థిరంగా ఉండదలుచుకుంటారు. లోపల ఉండి అక్కడి నుంచి రాజ్యం చేయాలి అని అనుకుంటారు. ఇది కోట యొక్క లక్షణం, దుర్గం యొక్క లక్షణం. ఇలాంటి దుర్గం ఒకటి ఉంటే అక్కడ రాజుగారు స్థిరంగా నివాసం ఏర్పరచుకోవాలి అని అనుకున్నట్లుగానే నా మనస్సు ఇలాంటి దుర్గం, నా మనస్సులో రాజావతంసుడివి నువ్వు, రాజుల్లో కల్లా శ్రేష్ఠుడైనటువంటి వాడివి, లేదా దుర్గాతి ప్రియుడివి, దుర్గాలలో నివాసం ఉండటం నీకు ఇష్టం, అలాంటి వాడివి నువ్వు స్థిరంగా నివాసం ఉండు. దుర్గానికి ఉండే లక్షణాలన్నీ నా మనస్సుకి ఉన్నాయి. ఎలా ఉన్నాయి? గాంభీర్యం పరిఖాపదం. చుట్టూ కోట చుట్టూ అగడత ఉండాలి అని అనుకున్నాము, ఆ అగడత లోతుగా ఉండాలి అని అనుకున్నాం కదా. అలాంటి అగడతకు ఉండవలసినటువంటి లోతు లేదా గాంభీర్యం అనేది నా మనస్సుకు ఉండాలి, ఉండేటట్లు నువ్వు చూసుకో, ఉంది అని అనుకో. గాంభీర్యం నా మనస్సుకు ఉంది. గంభీరమైనటువంటి భావ యాథాత్మ్యాన్ని అర్థం చేసుకోవటానికి కావలసిన గాంభీర్యం నా మనస్సుకి ఉంది అని నువ్వు అనుకుని ఈ దుర్గంలో నువ్వు నివాసం ఉండు. గాంభీర్యం పరిఖాపదం. ఘనధృతి ప్రాకార. నా మనస్సు అనేటువంటి కోటకు ప్రాకారం ఉంది. ఏంటిది? ఘనధృతి, ధైర్యం, ఘనంగా నిలబడటం, ధైర్యంగా సాధన చేయటం, సాధనలో ధృతిని తప్పించుకోకపోవటం అనేటువంటి ప్రాకారం ఉంది. ఘనధృతి ప్రాకార. అలాగే నా కోటలో రక్షణ బలగం ఉంది. ఉద్యద్గుణస్తోమ ప్రాప్త బలం. ఉద్యద్గుణస్తోమ బాగా మంచి సద్గుణాలు కలిగినటువంటి యోధులు, సద్గుణాలను కలిగినటువంటి మంత్రులు కోట రక్షణకు ఉన్నట్లుగా నా మనసు కూడా సద్గుణాలను కలిగి ఉంది. సద్గుణాలను, మంచి ఆలోచనలను చేస్తూ, సద్గుణాలను సాధిస్తూ మంచి ఆలోచనలను చేస్తూ ఇది ప్రాప్త బలం, బలాన్ని పుంజుకుని ఉంది. మంచి బలగము, ఆలోచన చేసేటువంటి మంత్రులు వీళ్ళందరూ ఉన్నప్పుడు లోపల ప్రాప్త బలంగా కోట ఎలాగైతే ఉంటుందో అలాగే నా మనసులో కూడా గుణాలు, సద్గుణాలు పొడజూపుతున్నాయి, సద్గుణాలు బలాన్ని పుంజుకుంటున్నాయి, మంచి ఆలోచనలు కూడా చక్కగా పెరుగుతున్నాయి. కాబట్టి ఉద్యద్గుణస్తోమ ప్రాప్త బలం. కోటకి ఉన్నట్లుగా నా ఈ శరీరానికి లేదా నా మనస్సుకి కూడా కొంచెం దూరంగానైనా సరే ద్వారాలున్నాయి. ఎలా అంటే ద్వారాణి దేహస్థిత ఘనేంద్రియ చయ, చాలా ప్రబలంగా ఘనంగా ఉండేటువంటి ఇంద్రియాల సమూహం ద్వారాణి, ద్వారాలు ఎక్కడ ఉన్నాయి అంటే దేహస్థిత, దేహంలో ఇవి ఉన్నాయి. మనస్సుకి దేహానికి ఒక సంబంధం ఉంది కాబట్టి దేహంలో ఉండేటువంటి ద్వారాలను తీసుకొచ్చి మనసులో ఉన్నాయి అని అనుకోవటంలో ప్రస్తుతానికి తప్పేమీ లేదు. ద్వారాణి దేహస్థిత. అలాగే నా మనసులో విద్యావస్తు సమృద్ధి, విద్య పరమేశ్వర స్వరూప ప్రతిపాదకమైనటువంటి విద్య నా మనసులో ఉంది. అలాగే పరమేశ్వర స్వరూపాన్ని అందుకోవటానికి కావలసినటువంటి వస్తువుల యొక్క సమృద్ధి కూడా నా మనసులో ఉంది ఉంది అని అనుకో. విద్యా వస్తు సమృద్ధి ఇది అఖిల సామగ్రీ సమేతే, కోటకి ఉండవలసినటువంటి సామగ్రులన్నీ ఈ మనసులో ఉన్నాయి కాబట్టి అఖిల సామగ్రి సమేతే సదా దుర్గాతిప్రియ, దుర్గాలను కోటలను, అందులో మనం చెప్పుకున్నటువంటి లక్షణాలు ఉండేటువంటి దుర్గాలను చాలా ఎక్కువగా అమితంగా ఇష్టపడేటువంటి ఓ కైలాసప్రియుడైనటువంటి దేవుడా, దుర్గాతిప్రియ మామక మనోదుర్గే, నా యొక్క మనస్సు అనేటువంటి దుర్గంలో నివాసం కురు, నివాసాన్ని చేయి. నా మనస్సును విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళవద్దు, నా మనసులోనే ఉండు. నా మనసులో నువ్వు గనక ఉన్నట్లయితే, నువ్వు గనక ప్రవేశించినట్లయితే ఈ మనస్సుకి కాస్త గాంభీర్యం అలవడుతుంది. గాంభీర్యం అలవడితే కోటకి చుట్టూ ఉండవలసినటువంటి అగడత, ఆ అగడత యొక్క లక్షణం ఉన్నట్లే కాబట్టి నువ్వు ఉండటానికి కారణం, నువ్వు స్థిరంగా ఉండటానికి ఒక కారణం అనేది ఏర్పడుతుంది. ఘనధృతి, నువ్వు గనక నా మనసులో ఉన్నట్లయితే ఈ మనస్సుకు ధైర్యం అబ్బుతుంది, ఈ మనస్సుకు సాధన చేయటంలో ధృతి అనేది ఏర్పడుతుంది. ఇలాంటి ఘనధృతి అనేది ఏర్పడితే ప్రాకార లక్షణం ఉన్నట్లే కాబట్టి దుర్గాతి ప్రియుడవైనటువంటి నీవు ఉండటానికి కారణం ఉంటుంది, స్థిరంగా నివాసం ఉండటానికి కారణం ఉంటుంది. నువ్వు గనక నా మనసులోకి అడుగు పెట్టినట్లయితే నా మనసులో సద్గుణాలన్నీ చక్కగా మొలుస్తాయి, మొలిచి పెరుగుతూ ఉంటాయి, బలాన్ని పుంజుకుంటూ ఉంటాయి. కాబట్టి ఉద్యద్గుణస్తోమ ప్రాప్తబలం అనే స్థితికి చేరుకుంటుంది. ఇది దుర్గానికి ఉండేటువంటి లక్షణం కాబట్టి బలాలకి, లోపల ఉండేటువంటి సైన్యాలకు, ఆ సైన్యాన్ని నడిపించే వాళ్ళందరికీ మంచి గుణాలు ఉండటం, మంచి గుణాలతో రాజభక్తితో దేశభక్తితో పాటుపడటం అనేటువంటి లక్షణం వారికి ఉండవలసినట్లుగానే ఇప్పుడు నా మనసుకు కూడా ఉంది కాబట్టి దుర్గానికి ఉండవలసిన లక్షణం నా మనసుకు వచ్చింది. దుర్గప్రియుడు కాబట్టి నువ్వు ఉండటానికి కూడా కారణం వచ్చింది.
ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థిత. ద్వారాలు కావాలి అని అంటున్నావు. ద్వారాలు సహజంగా ఈ శరీరానికి ఉండేటువంటి చిల్లులు ఉండనే ఉన్నాయి. ఆ ఛిద్రాలలో కూర్చుని ఉన్నటువంటి ఇంద్రియాలు బయటికి పారిపోతూనే ఉన్నాయి. పారిపోతూ పోతూ నా మనస్సును కూడా బయటికి తీసుకెళ్తున్నాయి. కాబట్టి అవి ద్వారాలు అని అనుకోవటంలో తప్పులేదు. ఈ ద్వారాలు వాస్తవానికి శరీరంలో ఉన్నప్పటికీ నా మనస్సుకి శరీరానికి ఉండేటువంటి అవినాభావ సంబంధాన్ని దృష్టిలో ఉంచుకున్నట్లయితే మనస్సుకు ద్వారాలు ఉన్నట్లే, ద్వారాలు అనేటువంటి దుర్గ లక్షణం నా మనస్సుకు అమరినట్లే, నీవు రావటానికి కారణం ఉన్నట్లే అని ఆచార్యుల వారు అంటున్నారు. ప్రార్థన చేయవలసినటువంటి తీరును చూపిస్తున్నారు. దీంతో పాటుగా విద్యా వస్తు సమృద్ధి కోటకుండవలసినటువంటి ప్రధానమైన లక్షణం. కోటను ఎంతమంది శత్రురాజులు ముట్టడించినా సరే బయట నుంచి ఏ వస్తువు లోపలికి రానటువంటి పరిస్థితిని సృష్టించినా సరే తట్టుకునేటువంటి శక్తి లోపలే వస్తువులు ఉన్నప్పుడు, లోపలే వస్తువులను ఉత్పత్తి చేసుకోగలిగినప్పుడు, లోపల వస్తువులను ఉత్పత్తి చేసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని ఆ లోపల ఉండేటువంటి ప్రజలు కలిగి ఉన్నప్పుడు, దానికి తగ్గ జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడు కలుగుతుంది. ఇలాంటి విద్యా వస్తు సమృద్ధి అనేది కోటకు బలమైతే, నాకు కూడా నీవు గనక ప్రవేశించినట్లయితే, నీ తత్వజ్ఞానం కొద్ది కొద్దిగా అబ్బుతూ ఉన్నట్లయితే విద్య అందినట్లే, ఆ విద్యతో పాటు నీ తత్వజ్ఞానాన్ని అందుకోవటానికి కావలసినటువంటి వస్తు సమృద్ధి కూడా, నిన్ను పూజించుకోవటానికి, నీకు సపర్యలు చేసుకోవటానికి కావలసినటువంటి వస్తు సమృద్ధి కూడా అందుతూ ఉన్నట్లే. కాబట్టి విద్యా వస్తు సమృద్ధి అనే కోట యొక్క ప్రధానమైన లక్షణం నా మనస్సుకు అబ్బినట్లే. కాబట్టి నా మనస్సుకి కోట లక్షణాలన్నీ అమరి ఉన్నాయి అమరి ఉన్నాయి కాబట్టి నీవు దుర్గాతి ప్రియుడివి. దుర్గాల మీద, గిరుల మీద, గిరుల మీద ఉండేటువంటి కోటల మీద నీకు చాలా ప్రేమ ఎక్కువ. మామక మనోదుర్గే నివాసం కురు, నా మనసులో స్థిరంగా నీవు నివాసం ఉండు అని ఆచార్యుల వారు పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ప్రార్థన చేయవలసినటువంటి తీరును చూపిస్తూ ఉన్నారు. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణ స్తోమ ప్రాప్తబలం ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థిత విద్యా వస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియ మామక మనోదుర్గే నివాసం కురు అని మనస్సులో స్థిరంగా నివాసం ఉండటానికి నేను కారణాలను ప్రదర్శిస్తున్నాను అని ఆచార్యుల వారు ఈ సందర్భంగా మనకు చూపిస్తున్నారు. మనకి చూపించడం మాత్రమే కాకుండా మనం ఎలా ప్రార్థించుకోవాలి, పరమేశ్వరుణ్ణి ఎలా అభ్యర్థించుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా ఆచార్యుల వారు ఈ సందర్భంగా మనకు వివరిస్తున్నారు. ఈ శ్లోకం చక్కగానే ఉంది.
ఈ శ్లోకంలో భావం కూడా బాగానే ఉంది, ఉపదేశం చాలా చక్కగా ఉంది. కానీ ఎప్పుడు కుదురుతుంది అంటే మనసులో పరమేశ్వరుడు స్థిరంగా నివాసం ఉంచుకున్న తరువాత. పరమేశ్వరుడు పాదం మోపినందువలన సద్గుణాలన్నీ మొలకల్లాగా ఉన్నాయే తప్ప దుర్గుణాలు ఇంకా కూడా ఉన్నాయి. వాటిని పోగొట్టేటువంటి పని ఈ పరమేశ్వరుడిదే. వాటిని పోగొట్టి పరమేశ్వరుడే ఈ మనసులో స్థిరంగా నివాసం ఉంచుకోవాలి, తనను తాను ఈ హృదయంలో ఉంచేసుకోవాలి అనేటువంటి భావన సాధకుల మనసులో మెలగాలి అని జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యులు వారు భావిస్తున్నారు. ఆ భావనతో పై శ్లోకంలో ఈ శ్లోకంలో ప్రదర్శించినటువంటి భావానికి ఒక ఎక్స్టెన్షన్ని వేరే రూపంలో ప్రదర్శిస్తున్నారు. శివానందలహరిలోని నలభై మూడవ శ్లోకం. మాగచ్చత్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు స్వామిన్నాదికిరాత మామకమనః కాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయః తాన్ హత్వా మృగయా వినోదరుచితా లాభంచ సంప్రాప్స్యసి. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఆది కిరాతమూర్తిగా పరమేశ్వరుణ్ణి సంబోధిస్తూ, స్వామిన్ ఆది కిరాత, ఆది కిరాతుడివి నువ్వు, నువ్వు నా మనసులో ఉండు, నా మనసులో ఉండు అని చెప్పటానికి నా దగ్గర ఒక కారణం ఉంది. కిరాతులు ఎక్కడ ఉండాలి అంటే అరణ్యంలో ఉండాలి. ఆ అరణ్యమే కదా నీకు కావాల్సింది. నువ్వు ఆది కిరాతమూర్తివి కాబట్టి నువ్వు అరణ్యంలో నివాసం ఉండాలి. ఆ అరణ్యం నా మనస్సు అనేటువంటి అరణ్యం. నా మనస్సు అనేది దుర్గం అని గత శ్లోకంలో చెప్పుకున్నాను. దుర్గం కావాలి అనేటువంటి ఆశతో దానికి దుర్గానికి ఉండేటువంటి లక్షణాలన్నీ అబ్బాలి, అమరాలి అనేటువంటి ఆకాంక్షతో. కానీ నా మనస్సు అరణ్యంలాగా ఉంది కాబట్టి మాగచ్చత్వమితస్తతో, నువ్వు ఇటు అటు తిరగద్దు, ఇక్కడి నుంచి ఇటు అటు కదలద్దు, ఎటు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు. గిరిశ భోహో మయ్యేవ వాసం కురు. భోహో గిరిశ, గిరిలో, కైలాసగిరిలో ఉండేటువంటి ఓ మహానుభావుడా, మయ్యేవ నాయందే వాసం నివాసాన్ని కురు చెయ్యి, నాయందే నివసించు, ఇటు అటు వెళ్ళొద్దు. నువ్వు ఆది కిరాతుడివి నాకు తెలుసు స్వామిన్, ఆది కిరాత, నిన్ను అదే పదంతో సంబోధిస్తున్నాను. మామక మనః కాంతార సీమాంతరే, కిరాతుణ్ణి గనక నాకు అరణ్యం కావాలి అని అడుగుతావేమో, నా మనస్సే ఉంది పెద్ద అరణ్యం. మామక మనః కాంతార సీమాంతరే, ఎల్లలు లేని అరణ్యంలాగా ఉంది నా మనస్సు.
పోనీ ఎల్లలున్నాయంటే చాలా విస్తృతంగా ఉండే అరణ్యం లాంటిది నా మనస్సు. ఈ ఎల్లలు ఉన్నా లేదా ఎల్లలు లేని అరణ్యం లాంటి నా మనసులో నువ్వు స్థిరంగా ఉండు, ఇటు అటు వెళ్ళొద్దు. నువ్వు కిరాతుడివి కాబట్టి నువ్వు ఉండవలసిన అరణ్యాన్ని నేను చూపిస్తున్నాను, నా మనస్సే ఆ అరణ్యం. అదేమిటయ్యా అరణ్యం అని చూపిస్తే సరిపోతుందా? నేను కిరాతుణ్ణి కిరాతుణ్ణి కాబట్టి నాకు వేటాడేందుకు మృగాలను చూపించాలి. వేట అనేది నా వృత్తి, నాకుండేటువంటి ప్యాషన్ను. అలాంటి వేటని చూపించకుండా నువ్వు నా మనస్సు అనేది అరణ్యం, అందులో నివాసం ఉండు అంటే మాత్రం నేను ఉంటానా అని నువ్వు అడుగుతావేమో, అలా అడగద్దు. వర్తంతే బహుశో మృగాః, నా మనస్సు అనేటువంటి అరణ్యంలో చాలా ఉన్నాయి, బహుశా చాలా వర్తంతే మృగాః, మృగాలున్నాయి, ఎన్నెన్నో రకాలైన మృగాలున్నాయి. మదజుష, మదించి ఉన్నాయి అవి. ఏమిటి అవి? మాత్సర్య మోహాదయ, మాత్సర్యము మోహము లాంటి మృగాలు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, వాటి తల్లులు వాటి పిల్లలు లాంటివన్నీ చాలా చాలా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. బహుశో మృగాః, ఒక్కొక్కటి మరొక దాంతో పోలిక లేనట్లున్నాయి, ఎన్నున్నాయో లెక్కలేనున్నాయి. వర్తంతే బహుశో మృగాః మదజుష మాత్సర్య మోహాదయ. ఇప్పుడు నీకు వేటాడటానికి మృగాలను నేను చూపించినట్లే కదా, కాబట్టి నువ్వు వేటాడు. తాన్ హత్వా మృగయా వినోద్ రుచితా లాభంచ సంప్రాప్స్యసి. వాటిని చంపేసి పూర్తిగా వాటిని ఇక్కడ లేకుండా చేసేసి వేటాడేటువంటి నీ సరదాను తీర్చుకుంటావు, తీర్చుకోగలవు. నా మనసులో ఉంటే గనక, నా మనసు అనేటువంటి అరణ్యంలో నువ్వు ఉంటే గనక, కిరాతుడిగా నీకు కావలసినటువంటి మృగాలను నేను చూపించాను కాబట్టి ఆ మృగాలను వేటాడి వేటలో నీకుండేటువంటి సరదాని, వేటలో నీకుండేటువంటి తమకాన్ని మొత్తం చూపించుకో. చూపించుకుని నా మనస్సు అనే అరణ్యంలో సంచరిస్తున్న కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అని పిలవబడే మొదలైన ఎన్నెన్నో మృగాలను నువ్వు సంహరించు, అవి నా మనసులో లేకుండా చేశాయి, అరణ్యం మొత్తాన్ని క్లియర్ చేసేయి అని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో ప్రార్థన చూపిస్తున్నారు. దుర్గుణాలన్నిటినీ పోగొడితే నువ్వు ప్రవేశిస్తే సద్గుణాలు వాటంతటా అవే అమరుతాయి, పెరుగుతాయి. పెరిగిన సద్గుణాలను చూస్తే అరణ్యం లాంటి నా మనసు దుర్గం లాంటి స్థితికి చేరుకుంటుంది. చేరుకున్నప్పుడు అరణ్యం అనుకుంటే అరణ్యంగా నా మనసును భావించి నా మనసులో ఉండిపో, దుర్గం అనే స్థాయికి తీసుకొచ్చి దుర్గంగా భావించి నా మనసులో ఉండిపో. ఎప్పుడైనా సరే ఎలాంటి స్థితిలోనైనా సరే నా మనసులో నువ్వు ఉండిపో అనేటువంటి ప్రార్థనను ఆచార్యులు వారు చూపిస్తున్నారు. మాగచ్చ ఇతస్తత, ఇటు అటు నువ్వు వెళ్ళొద్దు.
గిరిశ, నువ్వు గిరిశ గిరిశైతే ఇతి గిరిశ కదా, నువ్వు కైలాసగిరిని ఇష్టపడేవాడివి, సహజంగా పర్వతాలలో ఉండేటువంటి అరణ్యాలలో సంచరించటానికి ఇష్టపడేవాడివి. కాబట్టి మయ్యేవ వాసం కురు, నాయందే నివాసముండు, నా మనసులోనే నివాసముండు. స్వామిన్ ఆదికిరాత, నువ్వు ఆదికిరాతుడు అని నాకు తెలుసు. స్వామిన్ ఓ జగత్ప్రభువా, మామక మనఃకాంతార సీమాంతరే, నా మనస్సు అనేటువంటి అరణ్యంలో వర్తంతే బహుశో మృగాః మదజుషో మాత్సర్యమోహాదయ, మద మదించినటువంటి ఏనుగుల్లాంటి మృగాల్లాంటి కామక్రోధాదులు ఎన్నెన్నో మృగాలు నా మనసులో ఉన్నాయి, నా మనసు అనే అరణ్యంలో ఉన్నాయి. వాటిని సంహరించాల్సిన అవసరం ఉంది. వాటిని సంహరించి తాన్ హత్వా మృగయా వినోదరుచిత లాభంచ సంప్రాప్స్యసి. మృగయ వేట మీద నీకుండేటువంటి రుచిని కూడా నువ్వు పొందగలవు, నీకే లాభం. వేట అనే నీ తమకం తీరాలి అంటే మహామదించినటువంటి మృగాలను వేటాడి నీ వేటాడే సామర్థ్యాన్ని ప్రదర్శించాలి అంటే నా మనస్సు అనే అరణ్యంలోకి ప్రవేశించు. ప్రవేశించి ఈ మనసులో ఉండే మృగాలతో నువ్వు వేటను చేయి, లేదా వేటాడు, వేటాడి వీటిని సంహరించి నీ సామర్థ్యాన్ని ప్రకటించు అని వినయంగా ఆచార్యుల వారు ప్రార్థన చేస్తున్నారు. మాగచ్చత్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు స్వామిన్నాది కిరాత మామక మనఃకాంతార సీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్య మోహాదయ తాన్ హత్వా మృగయా వినోద రుచితా లాభంచ సంప్రాప్స్యసి. లాభాన్ని పరమేశ్వరుడుకున్నట్లు చూపిస్తున్నారు, నీ వేట తమకం తీరుతుంది అని. కానీ లాభాన్ని వాస్తవంగా తన మనస్సుకే ఉంచుకుని మాట్లాడుతున్నారు. లాభం మనస్సుకే, మనసులో ఉండేటువంటి ఈ మృగాలు కామక్రోధాదులు ఇవన్నీ ఆది కిరాతమూర్తి గనక ప్రవేశించినట్లయితే పోతాయి. పోయినట్లయితే మనసులో సద్గుణాలు పొడజూపుతాయి, సద్గుణాలు పెరిగి మనస్సు దుర్గంలా మారుతుంది. దుర్గంగా ఉండేటువంటి ఆ మనసులో పరమేశ్వరుడు స్థిరంగా నివాసం ఉంటాడు అని ఆచార్యుల వారు భావిస్తూ, భావన చేస్తూ, భావన చేయిస్తూ ఈ శ్లోకాన్ని మనకు ప్రదర్శిస్తున్నారు. పరమేశ్వరుడి యొక్క ఆది కిరాత అవతారం శివపురాణంలో చక్కగా వర్ణించబడింది. మనందరికీ తెలిసినట్లుగానే పంచపాండవులలో ఒకడైనటువంటి అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సాధించటం కోసం పరమేశ్వరుడిని గురించి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. పరమేశ్వరానుగ్రహం లేనిదే పాశుపతాస్త్రం లభించదు అని తెలుసుకుని పరమేశ్వరానుగ్రహం కోసం తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేస్తూ ఉండగా దుర్యోధనుడికి మిత్రుడైనటువంటి మూకుడు అనేటువంటి ఒక రాక్షసుడు దుర్యోధనుడు పంపగా అర్జునుడి యొక్క తపస్సును విఘ్నం చేయటం కోసం, ఆ తపస్సుకు విఘ్నం కలిగించటం కోసం అర్జునుడు తపస్సు చేస్తున్నటువంటి ప్రాంతాలకు వచ్చాడు.
ఈ మూకుడు అనేటువంటి రాక్షసుడు ఒక పంది రూపాన్ని, అడవి పంది రూపాన్ని ధరించి తనకు అడ్డం వస్తున్నటువంటి బండరాళ్లని, చెట్లని, వీటన్నిటినీ కొమ్ములతోనూ వాటితోనూ తోసుకుంటూ వాటన్నిటినీ పిండి పిండి చేసుకుంటూ వేగంగా అర్జునుడు ఉండేటువంటి ప్రాంతానికి వస్తున్నాడు. అర్జునుడు దూరం నుంచి ఈ వరాహాన్ని చూశాడు, ఈ పందిని చూశాడు, పంది రూపంలో ఉండేటువంటి రాక్షసుణ్ణి చూశాడు. చూసిన వెంటనే తన తపస్సుకి విఘ్నం చేయటానికి ఒక జీవం వస్తోంది అనే విషయాన్ని కనిపెట్టాడు. కనిపెట్టిన వాడు కేవలం కనిపెట్టి ఊరుకోకుండా కొంచెం ఆలోచించాడు కూడా. ఏమని ఆలోచించాడు? ఇది స్వామి పెట్టేటువంటి పరీక్ష అని అనుకోవాలా, లేకపోతే ఎవరో దుర్మార్గులు నా తపస్సుకు విఘ్నం చేయడానికి ఇక్కడ వస్తున్నారు అని అనుకోవాలా? ఈ రెండిటిని ఎలా నిర్ణయించుకోవాలి అని ఆలోచన చేశాడు. చేసి అసలు చూడంగానే ఏదో తేడా కనిపిస్తోంది, దూరం నుంచి చూడంగానే కనిపిస్తోంది. మహాసాధకులకి లేదా మహాయోధులకి శత్రువు దాపుల్లోకి వస్తూనే కళ్ళు ఎర్రబారిపోవటం, కళ్ళలో ఒక రకమైన చిన్నపాటి మంట లాంటిది ఏర్పడటం అనేది జరుగుతుంది. ఈ రక్తం అనేటువంటి స్థితి నాకు తెలియకుండానే ఏర్పడుతోంది కాబట్టి వచ్చినవాడు వీడు శత్రువు, నా కనులు వీడు శత్రువు అని చెప్పేస్తున్నాయి. నాలో జరిగేటువంటి ఈ మార్పు వచ్చినవాడు శత్రువు అనే విషయాన్ని తెలియజేస్తున్నాయి అని నిర్ణయించుకున్నాడు. శాస్త్రీయంగానే నిర్ణయించుకుని వచ్చినవాడు ఎవడో రాక్షసుడు అనే సంగతి అర్జునుడికి తెలియకపోవచ్చు, కానీ తపస్సుకు విఘ్నం చేయబోతున్నాడు అని అర్థం చేసుకుని ధనుర్బాణాలను తీసుకుని ఆ పందిని కొట్టడానికి సిద్ధపడ్డాడు. ఈ లోపల స్వామి కూడా అర్జునుణ్ణి పరీక్షించాలి అని అనుకున్నాడు. అదే సమయంలో ఈ రాక్షసుణ్ణి సంహరించి అర్జునుడి యొక్క తపస్సుకు విఘ్నం లేకుండా చేయాలి అని కూడా సంకల్పించాడు. సంకల్పించి తను కూడా కిరాతావతారం ఎత్తి కిరాతుడి వేషంలో, అడవిలో తిరిగేటువంటి భిల్లుల వేషంలో అక్కడికి వచ్చాడు. అమ్మవారు కూడా చక్కగా భిల్ల వేషం వేసుకుని పక్కనుంది. కొంతమంది ప్రమథ గణాల వారు కూడా భిల్ల వేషంలో సైన్య రూపంలో వచ్చారు. ఈ రూపంలో స్వామి కూడా ఆ సమయానికి అక్కడికి వచ్చాడు. ఈ మూకుడు అనేటువంటి రాక్షసుడు లేదా పంది రూపంలో ఉండేటువంటి రాక్షసుడు అటు కిరాతమూర్తిగా ఉండేటువంటి స్వామికి ఇటు అర్జునుడికి ఇద్దరికి మధ్యకి వచ్చినప్పుడు అర్జునుడు బాణం ఎక్కుపెట్టి తనకు ఆ పంది యొక్క ముఖం ఎదురుగా ఉంది కాబట్టి ముఖానికి గురిపెట్టి బాణాన్ని విడిచిపెట్టాడు.
స్వామి కూడా తనకు ఆ పంది యొక్క పృష్ఠభాగం ఎదురుగా ఉంది కాబట్టి ఆ పృష్ఠభాగానికి ఎక్కుపెట్టి బాణాన్ని విడిచిపెట్టాడు. ఇద్దరి బాణాలు సుమారుగా ఏకకాలంలో, పరమేశ్వరుడి యొక్క బాణం కొంచెం ముందుగా కొంచెం వేగంగా ఆ పందిని తాకినాయి. పరమేశ్వరుడి యొక్క బాణం పృష్ఠభాగం నుంచి ఆ పందిని తాకి మొహంలోంచి బయటకు వచ్చేసి లో భూమి లోపల మాయమైపోయింది. అర్జునుడి బాణం మాత్రం ముఖం నుంచి లోపలికి వచ్చి కొంత దూరం వెళ్ళి ఆగి ఉంది, బయట కనిపిస్తోంది. ఈ పరిస్థితిలో ఈ రాక్షసుడు పరమేశ్వరుడి యొక్క దెబ్బకు అక్కడికక్కడే కూలి మరణించాడు. మరణించిన తరువాత ఇటు అర్జునుడికి ఇటు పరమేశ్వరుడికి, కిరాత మూర్తి రూపంలో ఉండేటువంటి పరమేశ్వరుడికి వాగ్వాదం జరిగింది. ఏమని? ఇది నా బాణం అంటే నా బాణం అని. పరమేశ్వరుడేమో నా బాణం అన్నాడు, కాదు అర్జునుడు నా బాణం అన్నాడు. ఇద్దరు ఒకళ్ళొకళ్ళు మాటలు అనుకున్నారు. తర్వాత ఈ శివుడికి కిరాత రూపంలో ఉండేటువంటి పరమేశ్వరుడికి చిన్నపాటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధం తర్వాత పరమేశ్వరుడు అర్జునుడిని అనుగ్రహించాడు. అనుగ్రహించి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు అని శివపురాణంలోని గాథ, మూక రాక్షసుణ్ణి సంహరించినటువంటి వైనంలో ఉండేటువంటి గాథ ప్రసిద్ధంగా ఉంది. ఆ ప్రసిద్ధమైనటువంటి గాథలో ఉండేటువంటి కిరాతమూర్తిని తీసుకుని ఆ కిరాతమూర్తి చేసినటువంటి దుష్ట మృగాలను వేటాడటం, రాక్షసులను వేటాడి సంహరించటం అనేటువంటి అంశాన్ని దృష్టిలో ఉంచుకుని, అది గనక నీకు అలవాటైతే, దుష్టరాక్షసులని దుష్టభావాలని వీటిని సంహరించడం నీకు అలవాటైతే నా మనస్సు దానికి సిద్ధంగా ఉంది. నా మనసులో ఉండేటువంటి దుష్ట భావాలు, దుష్టమైన ఆలోచనలు, కామక్రోధాదులు ఇవన్నీ రెడీగా ఉన్నాయి. వీటిని గనక నువ్వు సంహరించినట్లయితే నీ వేట తమకం తీరుతుంది. నాకా దుష్ట ఆలోచనలు, దుర్భావాలు ఇవన్నీ పోయి సద్గుణాలు చక్కగా నిలుస్తాయి అనేటువంటి ప్రార్థనను ఆచార్యుల వారు ఈ సందర్భంగా చేస్తూ, మాగచ్చత్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు స్వామిన్ ఆది కిరాత మామక మనః కాంతార సీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్య మోహాదయ తాన్ హత్వా మృగయా వినోద రుచితా లాభంచ సంప్రాప్స్యసి అని అంటున్నారు. మనం ఆ ఆది కిరాతమూర్తిని ఈ సందర్భంగా మనసులో తప్పకుండా ధ్యానించుకుందాం. ధ్యానించుకుని మన మనసులోకి రమ్మని గట్టిగా ఆహ్వానించుకుందాం. ఆహ్వానించి మన మనసులో ఉండేటువంటి దుష్ట ఆలోచనలు, కామక్రోధాది శత్రువులు, మృగాలు, ఎన్నెన్నో కనిపించేవి కనిపించనివి, తల్లులు పిల్లలు, వీటన్నిటినీ ఒక్కదాన్ని కూడా విడిచిపెట్టకుండా అన్నిటినీ సంహరించి కేవలం మంచి మృగాలను మంచి భావాలను మాత్రమే నిలబెట్టి ఈ అరణ్యాన్ని, ఈ మనసుని కాపాడవలసిందిగా ప్రార్థించుకుందాం. ఆ ఆది కిరాతమూర్తిని మనసులో ధ్యానించుకుని మన మనస్సుని స్వచ్ఛం చేసుకునే ప్రయత్నం చేసుకుందాం. ఓం.